ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 383వ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు కృపాచార్యుడు మూర్చిల్లుట కర్ణ సాత్యకుల మధ్య జరిగిన సంగ్రామం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణ ప్రారంభించుకుందాము. ధృతరాష్ట్ర మహారాజు అడుగుతున్నాడు సంజయుణ్ణి, సంజయ, అర్జునుడు జయద్రథుడిని చంపినప్పుడు నా పక్షంలోని యోధులందరూ ఏమి చేశారు అని. అప్పుడు సంజయుడు చెప్పసాగాడు ఈ విధంగా, భారత, యుద్ధంలో సింధురాజు అర్జునుడి చేతిలో మరణించడం చూసి కృపాచార్యుడు క్రోధంతో అతనిపై గొప్ప బాణవర్షం కురిపించాడు. ఇంకొక వైపు నుండి అశ్వత్థామ కూడా దాడి చేశాడు. ఇద్దరూ రెండు వైపుల నుండి అర్జునుడిపై వాడి బాణాలను కురిపించసాగారు. దానితో అర్జునుడికి చాలా నొప్పి కలిగింది. కృపాచార్యుడు గురువు, అశ్వత్థామేమో గురుపుత్రుడు కనుక అర్జునుడు వారి ప్రాణాలను తీయాలి అనుకోలేదు. కనుక అతడు మెల్లమెల్లగా బాణాలు వేయసాగాడు. అయినా అతడు వేసినవి వారిని విశేషంగా గాయపరిచాయి. బాణాలు బాగా గుచ్చుకోవడంతో వారిద్దరికీ చాలా బాధ కలిగింది. కృపాచార్యుడు రథం వెనుక భాగంలో కూలబడిపోయాడు. అతనికి మూర్ఛ వచ్చింది. ఇది చూసి సారథి అతనిని యుద్ధభూమి నుండి బయటకు తీసుకుని పోయాడు. అతడు తప్పుకోగానే అశ్వత్థామ కూడా అక్కడి నుంచి పారిపోయాడు. కృపాచార్యుడు తన బాణాలతో పీడింపబడి మూర్చిపోవడం చూసి అర్జునుడికి చాలా జాలి కలిగింది. అతని కన్నుల నుండి నీరు కారసాగింది. చాలా దైన్యంతో రథం మీదనే కూలబడి, పాపాత్ముడైన దుర్యోధనుడు పుట్టగానే విదురుల వారు, ఈ బాలుడు మీ వంశాన్ని నాశనం చేస్తాడు, ఇతనిని మృత్యువుకు అప్పగిస్తేనే క్షేమము, ఇతని వలన కురువంశ ప్రముఖులైన మహారథులందరికీ చాలా భయం కలుగుతుంది అని ధృతరాష్ట్రుడితో చెప్పాడు. సత్యవాది అయిన ఆ మహాత్ముడు చెప్పినది ఇప్పుడు నిజమైంది. దుర్యోధనుడి కారణంగానే నేడు నా గురువు బాణసై మీద పరుండడం చూస్తున్నాను. క్షత్రియుల ఈ నడవడి బలపౌరుషాలు చీకొట్టదగినవి. నా వంటి వాడు ఎవడు కూడా బ్రాహ్మణ గురువులకు ద్రోహం చేస్తాడు? అయ్యో, శరద్వంతుని పుత్రుడు నాకు గురువు, ద్రోణుడికి పరమమిత్రుడు అయిన ఈ కృపుడు నేడు నా బాణాలతోనే పీడింపబడి రథం మీద పడి ఉన్నాడు. ఇష్టం లేకపోయినా ఇప్పుడు అతనికి కలిగిన కష్టం చూసి నా ప్రాణాలు నీరైపోతున్నాయి. పూర్వము అస్త్ర విద్యా శిక్షణ ఇచ్చేటప్పుడు ఒకసారి కృపాచార్యుల వారు, కురునందన, శిష్యుడు గురువు మీద ఏ విధంగానూ ప్రహారం చేయకూడదు అని చెప్పాడు. ఆ మహాత్ముడు సత్పురుషుడు అయిన ఆచార్యుడి యొక్క ఆదేశాన్ని నేను ఈ రోజు యుద్ధంలో పాటించలేదు. గోవిందా, ఛీ, వీరిపై కూడా మాటి మాటికి చెయ్యి ఎత్తుతున్న నా బతుకు ఎందుకు అని విలపించసాగాడు అర్జునుడు. అర్జునుడు ఇలా విలపిస్తూ ఉండగానే రాధేయుడు సింధురాజు మరణించడం చూసి అతనిపై దాడికి దిగాడు. ఇది చూసి పాంచాల రాజకుమారులు ఇద్దరూ సాత్యకి వెంటనే అతనిపై దాడి చేశాడు. కర్ణుడు రావడం చూసి అర్జునుడు వికసించిన ముఖంతో శ్రీకృష్ణ భగవానుడితో, జనార్దన, ఇదిగో చూడు, కర్ణుడు సాత్యకి రథం వైపు సాగుతున్నాడు. యుద్ధంలో సాత్యకి భూరిశ్రవుడిని చంపడం ఇతడు సహించలేకపోతున్నాడు. కాబట్టి కర్ణుడు వెళ్తున్న చోటికే మీరు కూడా గుర్రాలను తోలుకుని వెళ్ళండి అన్నాడు. అర్జునుడు అన్నటువంటి ఆ మాటలు విని శ్రీకృష్ణుడు సమయోచితంగా, పాండునందన, కర్ణుడికి సాత్యకి ఒక్కడు సరిపోతాడు. అయినా పాంచాల రాజపుత్రులు ఇద్దరూ తోడుండగా ఇక చెప్పేదేముంది? ఇప్పుడు కర్ణుడితో నీవు యుద్ధం చేయడం సరికాదు. ఎందుకంటే అతని వద్ద ఇప్పుడు ఇంద్రుడిచ్చిన శక్తి ఉంది. నిన్ను చంపడానికే దానిని ఎంతో కష్టపడి దాచుకుంటున్నాడు. దానిని ఇంచుమించుగా పూజిస్తున్నాడు. కాబట్టి కర్ణుడిని మామూలుగా సాత్యకి వద్దకే వెళ్ళని. నాకు ఆ దుర్మార్గుడిని అంత్యకాలం తెలుసు. సమయం వచ్చినప్పుడు చెబుతాను. అప్పుడు నీవు నీ బాణాలతో అతనిని నేల కూల్చుదువు గాని అన్నాడు. ధృతరాష్ట్రుడు, సంజయ, భూరిశ్రవుడు జయద్రథుడు చనిపోయాక కర్ణుడితో సాత్యకి యుద్ధం చేసినప్పుడు సాత్యకి వద్ద ఎటువంటి రథము లేనే లేదు కదా, అతడు ఎవరి రథం ఎక్కాడు అని అడిగాడు. అప్పుడు సంజయుడు సమాధానమిస్తున్నాడు. మహారాజా, శ్రీకృష్ణ భగవానుడికి భూత భవిష్యత్తులు తెలుసు. భూరిశ్రవుడు సాత్యకిని ఓడిస్తాడని అతనికి ముందుగానే మనసులో తెలిసిపోయింది. కాబట్టి అతడు తన సారథి దారకుడిని నీవు తెల్లవారుతూనే నా రథం సిద్ధం చేసి ఉంచు అని ఆజ్ఞాపించాడు. రాజా, దేవతలు, గంధర్వులు, యక్షులు, సర్పాలు, రాక్షసులు గాని మనుష్యులు గాని ఎవ్వరు కూడా కృష్ణార్జునులను జయించలేరు. బ్రహ్మాది దేవతలు, సిద్ధపురుషులు ఈ ఇరువురి యొక్క అనుపమ ప్రభావాన్ని ఎరుగుదురు. ఇక యుద్ధ వార్తలు వినండి. సాత్యకికి రథం లేకపోవడము, కర్ణుడు అతనిపై దాడి చేయడము చూసి శ్రీకృష్ణ భగవానుడు తన పాంచజన్య మహాశంఖాన్ని వృషభస్వరంతో పూరించాడు. శంఖనాదం వినడంతోటే దారుకునికి శ్రీకృష్ణుడి యొక్క సందేశం అర్థమైపోయింది. రథాన్ని అతని వద్దకు తెచ్చాడు. సాత్యకి శ్రీకృష్ణుడి ఆజ్ఞతో దానిని అధిరోహించాడు. ఆ రథం విమానంలా ప్రకాశిస్తోంది. సాత్యకి అది ఎక్కి బాణాల జడివాన కురిపిస్తూ కర్ణుడి వైపు వెళ్ళాడు. అప్పుడు అర్జునుడి యొక్క చక్ర రక్షకులు యుధామన్యుడు, ఉత్తమౌజుడు కూడా కర్ణుడిపై దాడి చేశారు. కర్ణుడు కూడా బాణాలను వర్షిస్తూ క్రోధంతో సాత్యకిపై దాడి చేశాడు. వారిద్దరి మధ్య జరిగినటువంటి యుద్ధము ఈ భూమి మీద కానీ దేవలోకంలో కానీ దేవతలు, గంధర్వులు, అసురులు, నాగులు, రాక్షసుల మధ్య కూడా జరిగిందని నేను వినలేదు. వారిద్దరి యొక్క అద్భుతమైన పరాక్రమాన్ని చూసి యోధులందరూ యుద్ధాన్ని కట్టిపెట్టి వారిద్దరిని అలౌకిక యుద్ధాన్ని ముగ్ధులై చూడసాగారు.
దారుకుని సారథి కృత్యం కూడా అద్భుతం. అతడు రథాన్ని ఒకసారి ముందుకు దూకిస్తూ, ఒకసారి వెనుకకు నడుపుతూ, ఒక్కొక్కసారి మండలాకారంగా నాలుగు వైపులకి తిప్పుతూ, ఒక్కొక్కసారి బాగా ముందుకు వెళ్లి అకస్మాత్తుగా తిరిగి రావడం చేస్తున్నాడు. అతని రథ సంచాలకత్వంలోని నైపుణ్యం చూసి ఆకాశంలో నిలిచి ఉన్నటువంటి దేవతలు, గంధర్వులు, దానవులు కూడా విస్మయంతో ముగ్ధులవుతున్నారు. అందరూ చాలా కుతూహలంగా కర్ణ సాత్యకుల మధ్య యుద్ధం చూస్తున్నారు. ఆ వీరులిద్దరూ ఒకరిపై ఒకరు బాణాల జడివానను కురిపిస్తున్నారు. సాత్యకి తన బాణపు దెబ్బలతో కర్ణుడిని బాగా గాయపరిచాడు. కర్ణుడు కూడా భూరిశ్రవ జలసంధుల మరణంతో క్రోధోదిక్తుడై ఉన్నాడు. సాత్యకిని తన చూపులతో భస్మం చేసివేస్తున్నట్లుగా పదే పదే మహావేగంగా అతనిపై దాడి చేస్తున్నాడు. కానీ సాత్యకి అతడు కోపంగా ఉండడం చూసి తన బాణ వర్షంతో సూటిగా తూట్లు పొడిచాడు. యుద్ధంలో వారిద్దరికీ సాటి లేదు. ఇద్దరూ ఇద్దరి అంగ ప్రత్యంగాలు ఛేదిస్తున్నారు. కొద్దిసేపటికే సాత్యకి కర్ణుడి శరీరాన్ని అంతటినీ గాయాలతో నింపేశాడు. ఒక భల్లాన్ని వేసి అతని సారథిని రథం నుండి పడగొట్టాడు. వాడి బాణాలతో కర్ణుడి యొక్క 4 తెల్లని గుర్రాలను కూడా చంపివేశాడు. ఆపై ధ్వజాన్ని నరికి రథాన్ని కూడా 100 ముక్కలు చేశాడు. ఈ రీతిగా సాత్యకి మీ పుత్రులను చూస్తూ ఉండగానే కర్ణుడిని విరధుడిని చేసివేశాడు. అప్పుడు కర్ణుడి కొడుకు వృషసేనుడు, మద్రరాజు శల్యుడు, ద్రోణనందనుడు అశ్వత్థామ వచ్చి సాత్యకిని అన్ని వైపుల నుండి చుట్టుముట్టారు. అటు కర్ణుడు విరధుడు కావడంతో సైన్యమంతటా హాహాకారాలు వ్యాపించాయి. కర్ణుడు విషాదంగా నిట్టూరుస్తూ వెంటనే దుర్యోధనుడి రథమెక్కాడు. సాత్యకి కర్ణుడిని మీ పుత్రులను చంపడానికి సమర్థుడే కాని అర్జునుడిని భీమసేనుడి యొక్క ప్రతిజ్ఞలను నిలుపడానికి వారి ప్రాణాలను తీయలేదు. కేవలం వారిని గాయపరిచి వ్యాకుల పెట్టి వదిలేశాడు. రెండవసారి జూదమాడినప్పుడు భీమసేనుడు మీ పుత్రులను అర్జునుడు కర్ణుడిని చంపుతానని ప్రతిజ్ఞలు చేశారు. కర్ణాది ముఖ్య వీరులు సాత్యకిని చంపడానికి పూర్తిగా ప్రయత్నించారు, కానీ సఫలులు కాలేకపోయారు. అశ్వత్థామ, కృతవర్మ ఇంకా అనేక వందల మంది క్షత్రియ వీరులను సాత్యకి ఒక్కడే తన వింటితో పరాజితులను చేశాడు. అతడు కృష్ణార్జునులతో సమానమైనటువంటి పరాక్రమం కలవాడు. అతడు మీ సైన్యాన్ని అంతటినీ అలవోకగా గెలిచాడు. ఆ తర్వాత దారుకుని తమ్ముడు అందమైన ఒక రథాన్ని అలంకరించి సాత్యకి వద్దకు తెచ్చాడు. దానినే అధిష్ఠించి సాత్యకి మళ్లీ సేనపై దాడి చేశాడు. ఆ తరువాత దారుకుడు యథేచ్ఛగా శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళాడు. ఇటు కౌరవులు కూడా కర్ణుడి కోసము ఒక అందమైన రథాన్ని తెచ్చారు. దానికి గొప్ప వేగం కలిగిన ఉత్తమమైన గుర్రాలను పూంచి ఆ రథంపై యంత్రముంది, పతాకం ఎగురుతోంది, అనేక రకాల శస్త్రాలు ఉన్నాయి. సారథి మంచి యోగ్యుడు. ఆ రథమెక్కి కర్ణుడు కూడా శత్రువులపై దాడి చేశాడు. రాజా, ఆ యుద్ధంలో భీమసేనుడు 21 మంది మీ పుత్రులను చంపాడు. ఈ రీతిగా మీ అవినీతి కారణంగానే ఈ భయంకరమైన సంగ్రామం జరిగింది అని సంజయుడు ధృతరాష్ట్రుడితోటి చెప్పడం జరిగింది. హరే కృష్ణ. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు రేపు అర్జునుడు కర్ణుడిని నిందించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.